నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ ఎపిసోడ్లు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ ప్రోత్సాహమే మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రేరణ ఇస్తుందన్న విషయం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి ఇరవై ఆరో భాగం. శ్రీలు, శ్రీలు లే, టైం అవుతోంది. సుచి కంఠం గట్టిగా వినిపించడంతో శ్రీలు బద్ధకంగా ఒకసారి కళ్ళు తెరిచి తిరిగి ముసుగు తన్ని పడుకుంది. అప్పా మొద్దు లేవే, అందరూ రెడీ అయిపోయారు విసుక్కుంది సుచరిత. అప్పటికీ సమయం ఉదయం ఆరు గంటలైంది. ఆరున్నర కల్లా బయలుదేరి సైకిల్ టూర్ వేద్దామనుకున్నారు. సుచి తయారైపోయి ఆమెని లేపచ్చులే అనుకుంది. కానీ లేపి లేపి ఆమెకి శోష వచ్చేలా ఉంది. విసుగొచ్చి ఆమెని వదిలి వెళ్ళడానికే డిసైడ్ చేసుకుంది. ఆమె ఫోన్కి మెసేజ్ పెట్టి మెల్లగా రూమ్ బయటకొచ్చింది. అప్పటికే హేమంత్, రవి బయట నిలబడి ఉన్నారు. రేణు రానని చెప్పింది. రవి అడగకుండానే చెప్పింది. ఇంతలో సుధాకర్ బయటకొచ్చాడు. మనమేనా అడిగాడు. చిన్నగా తలలూపారు మిగిలిన ముగ్గురు. కుంభకర్ణి లేవలేదా నవ్వుతూ అడిగాడు రవి. కర్ణి కాదు, కర్ణ, కుంభకర్ణ. అది మాత్రం అడక్కు. అతన్ని ఒకసారి చూసి తల అడ్డంగా ఊపుతూ చెప్పింది సుచి. నాకు తెలుసు, కుంభకర్ణ అంటే మేల్, అందుకే కర్ణి ఫీమేల్ అంటూ పకపకా నవ్వాడు రవి. ఏడ్చినట్టుంది అనుకుంటూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు హేమంత్, సుచి. సుచి సుధాకర్ పిలవడంతో ఆమె ఆగింది. హేమంత్, రవి సైకిల్స్ తీసుకోవడానికి ముందుకు నడిచారు. మనవాడు డీప్ ట్రబుల్లో ఉన్నాడు రా హేమంత్, అతని భుజం మీద చెయ్యి వేసి నడుస్తూ తన మనసులోని మాటని గొంతు తగ్గించి అన్నాడు రవి. ఎందుకలా అంటున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు తన భుజం మీదుగా వెనక్కి చూసి హేమంత్. రాత్రంతా రేణు రేణు అంటూ ఒకటే గొడవ, నిద్రపోలేదు. కాలు కాలని పిల్లిలా తిరిగాడు. తను తప్పు చేశాడేమోనని తను ఆమెకి సారీ చెప్పాలని ఎన్నోసార్లు అన్నాడు. రాత్రి ఆడపిల్ల గదికి వెళ్లడం పద్ధతి కాదని ఆపేశాను, కానీ లేకపోతే అప్పుడే వెళ్ళి రేణు కాళ్ల మీద పడేవాడు సీరియస్గా అన్నాడు రవి. వాళ్ళిద్దరి ప్రైవేట్ మ్యాటర్ అది, నీకెందుకురా? రాత్రి వెళ్లకుండా ఆపి మంచి పని చేశావు. అది జరగకుండా ఎంతకాలం ఆపగలిగితే అంతకాలం ఆపడమే మనం చేయగలిగేది చిన్నగా నిట్టూరుస్తూ అన్నాడు హేమంత్. ఉదయాన్నే ఏం మాట్లాడుతున్నావురా? హేమంత్ అన్న మాటలు అర్థమైనా తను కరెక్ట్గానే విన్నాడా అన్న అనుమానంతో అడిగాడు రవి. నువ్వు సరిగ్గానే అర్థం చేసుకున్నావు, కానీ నోరు ముయ్యి, ఈగలు దూరగలవు. ఒక ఆడ మగ మధ్య అంత ఆవేశం రెండు వైపులకే పోతుంది. ఒకటి విపరీతమైన ద్వేషంతో ఒకరికొకరు దూరంగా పోవడం, లేదా విపరీతమైన మోహావేశాలతో అంటూ ఆపేశాడు. ఇక ఆపరా, వాళ్ళిద్దరూ మన ఫ్రెండ్స్. ఇక ఆ టాపిక్ మాట్లాడడం ఇష్టం లేనట్టుగా మొహం చిట్లించి అన్నాడు రవి. మరే నేను మాత్రం ఫ్రెండ్స్ అలా ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూసే పెర్వర్ట్ని కోపం నటిస్తూ అన్నాడు హేమంత్. సాధారణంగా నీ అనాలిసిస్ తప్పదురా. ఈ ఆవేశపరులు ఇద్దరూ ఫ్యూచర్లో ఎలా కలిసి ఉంటారో ఏమో. సరిగ్గా సుచరితలాగే వర్రీ అవుతున్న రవిని చూసి చిన్నగా తల విదిలించాడు హేమంత్. వాళ్ళ ఫ్యూచర్ మీద ఉన్న శ్రద్ధ కాస్త ప్రెజెంట్ మీద పెట్టరా రవి. ఎక్కడికో వెళ్ళవలసిన వాళ్ళం మీ మందు చూపు వల్ల ఇక్కడే ఉండిపోయాం నవ్వుతూ ఆట పట్టించాడు. మందు చూపేంట్రా, మతిగాని పోయిందా? ముందు చూపు. రిసార్ట్ వాళ్ళు ఏర్పాటు చేసిన సైకిళ్లలో ఒకదాన్ని అందుకుంటూ అన్నాడు రవి. నన్ను వేరే రూంలో పడుకోబెట్టి నువ్వు సుధాగాడు ఏం చేయడానికి ప్లాన్ చేశారో నాకు తెలియదనుకున్నావా మందుబాబు? తను కూడా ఒక సైకిల్ తీసుకుని భుజం మీదుగా రవిని చూశాడు. రవి మోహన్ తెల్లగా పాలిపోయింది. నీకెలా తెలుసురా? వెనక్కి తిరిగి సుచి దూరంగా ఉందని కన్ఫర్మ్ చేసుకున్నాక అడిగాడు రవి. బిల్స్ అన్నీ తను సైన్ చేస్తున్నాడనే విషయం రవి మర్చిపోయాడని అర్థమైంది హేమంత్కి. రాత్రి రూమ్ సర్వీస్ బిల్ తనకి తీసుకువచ్చి ఇచ్చారని చెప్పలేదు హేమంత్. అది మ్యాజిక్ అన్నాడు. రేణు ఏమైనా చెప్పిందా? సుధాకర్ చెల్లెల్ని అడిగాడు. ఏ విషయం అన్నయ్యా? తెలిసినా తెలియనట్టే అడిగింది. నిన్న రాత్రి వస్తానంది కదా సైక్లింగ్కి, మరెందుకు రాలేదు? అసహనంగా అడిగాడు. రాత్రికి ఉదయానికి ఆలోచన మారిందేమో అన్నయ్య, చల్లగా ఉంది కదా మెలకు రాలేదేమో అన్నగారికి సర్ది చెప్పబోయింది. నేను వెళ్ళి రేపిరా లేపిరానా? అటు తిరిగి వెళ్ళబోయాడు. ఆపేసింది సుచి. అన్నయ్య నేను వెళ్ళి లేపాను, తలనొప్పిగా ఉందని పడుకుంది. నిన్నంతా అలసిపోయిందిగా, పడుకొని సైట్ సీయింగ్కి వస్తుందిలే అంటూ ఆపేసి హేమంత్ వాళ్ళ దగ్గరికి లాక్కుపోయింది. నలుగురు సైకిళ్లు తొక్కుకుంటూ గైడ్ దారి చెప్తూ అన్నీ వివరిస్తుండగా చల్లని గాలిని ఆస్వాదిస్తూ హంపీనగర అందాలను చూస్తూ తీరికగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేశారు. స్నేహితులు ముగ్గురు స్కూల్ డేస్ గుర్తు చేసుకుంటూ సైకిల్ రేస్ వేసుకున్నారు. సుధాకర్ వాళ్ళిద్దరినీ ఓడించి చిన్నపిల్లాడిలా విక్టరీ డ్యాన్స్ చేస్తుంటే సుచి కళ్ళలో నీళ్లు తిరిగాయి. చిన్నప్పుడే భుజాల మీద అంత పెద్ద బరువు పడడంతో అలాంటి అల్లరి నవ్వు పూర్తిగా మర్చిపోయాడేమోనని అనుకునేది సుచి. కానీ ఇవాళ తన స్నేహితులతో కలిసి అల్లరి చేస్తుంటే ఆ బాల్యం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. ఆ తర్వాత రిసార్ట్కి తిరిగి వచ్చాక బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి సైట్ సీయింగ్కి బయలుదేరారు. ముందుగా విరూపాక్ష టెంపుల్కి వెళ్లారు. దర్శనం పూర్తయ్యాక అక్కడ శిథిల మండపాలు, నున్నని రాళ్ళు చూస్తూ పైకెక్కారు. అక్కడ నుంచి ఊరు మొత్తం కనిపిస్తుంటే ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేశారు. అక్కడ నుంచి ఎలిఫెంట్ స్టేబుల్స్కి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. అమ్మో, నా వల్ల కాదు బాబు, నేను రాలేను చేతులెత్తేసింది శ్రీలు.
ఎంతవరకు వచ్చింది రూమ్లో పడుకోవడానికి కాదు అని మందలించింది సుచి. ఇక తప్పక అక్కడికి వెళ్లారు. వరుసగా ఉన్నాయి ఏనుగు స్టేబుల్స్ విశాలమైన స్థలంలో. వాటికి హోదాలు కూడా ఉన్నాయని తెలిసి ఆశ్చర్యపోయారు. అక్కడ నుంచి క్వీన్స్ బాత్కి వెళ్లారు. ఇప్పుడు ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కన్నా అడ్వాన్స్డ్ సిస్టమ్ అప్పుడే ఉండడం ఆశ్చర్యపరిచింది వాళ్ళని. చరిత్ర సిలబస్లో నుంచి తీసేయాలి అన్న వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి చూపించాలి. మన పూర్వీకులు మనకన్నా ఎంత ముందు చూపుతో ఉన్నవాళ్ళో తెలుస్తుంది. గతాన్ని బట్టే ప్రస్తుతం, ప్రస్తుతాన్ని బట్టే భవిష్యత్తు అన్న విషయం మర్చిపోతే ఎలా? సుచి శిథిల మందిరాలని మంటపాలని చూస్తూ అంది. ఆ రోజు అలసిపోయి అలసిపోయి వచ్చారు రిసార్ట్కి. అమ్మో, హంపి ఇంత పెద్దదని నాకు తెలీదు, నా కాళ్ళు రోళ్ళైపోయాయి బాబోయ్ అంటూ గోల పెట్టేసింది శ్రీలక్ష్మి. రవి కూడా అలానే అనడంతో మర్నాడు కొద్దిగా ఆలస్యంగా బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. సుచి మొహం వాడిపోవడం గమనించినా కూడా హేమంత్ ఏమీ మాట్లాడలేదు. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. అతను రూమ్కి చేరుకుని ఫ్రెష్గా స్నానం చేసి బెడ్ మీదకి చేరుకునేసరికి అతని ఫోన్లో నాలుగు మెసేజెస్ ఉన్నాయి, మాట్లాడాలి అంటూ. చిన్నగా నవ్వుకున్నాడు. సుచీకి కాల్ చేశాడు. ఏమైంది సుచి, నిద్ర రావడం లేదా? మెల్లగా బెడ్ మీద వాలి అడిగాడు. ఊహు, అటు నుంచి సన్నగా వినిపించింది సుచి కంఠం. ఉదయం నుంచి అంత టైర్ అయిపోయావు, నిద్రెందుకు రావడం లేదు? తల కింద ఒక చెయ్యి ఉంచుకుని చెవులకి హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్లో ఫోటో స్క్రోల్ చేస్తూ అడిగాడు. రేపు ఉదయం నాతో రా. ఉన్నట్టుండి తనని డిమాండ్ చేస్తున్న సుచి కంఠం విని ఆశ్చర్యపోయాడు. అందమైన చిరునవ్వు అతని పెదవుల మీద ప్రత్యక్షమైంది. నేనే ఎందుకు, సుధా రానన్నాడా? గుండె ఆనందంతో తుళ్ళిపడడానికి సిద్ధంగా ఉంది. అయినా బలవంతంగా అదిమేసుకున్నాడు. నేనసలు అన్నయ్యని అడగలేదు. అప్పుడే ఆ విషయం గుర్తించినట్టుగా అటు నుంచి నీరసంగా వినిపించింది సుచి కంఠం. హేమంత్ ఇక తన ఆనందాన్ని దాచుకోలేకపోయాడు. ఎన్నింటికి అడిగాడు. చెప్పింది. నీ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటాను చెప్పాడు. హేమంత్ సందేహిస్తూ పిలిచింది సుచి. హా? మృదుగంభీరమైన అతని కంఠం ఆమె చెవుల్లో గిలిగింతలు పెడుతుంటే పక్కకి తిరిగి పడుకుని బ్లాంకెట్ అంచులతో ఆడుతూ కళ్ళు మూసుకుని I love you Hemanth చెప్పి అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసేసింది సిగ్గుతో. ఒకరి ప్రేమని ఒకరికి చెప్పుకున్నా కానీ ఆమె అలా అనగానే ఒళ్ళంతా షాక్ కొట్టినట్టుగా కంపించింది అతని శరీరం. చేత్తో ఫోన్ని అలానే పట్టుకుని ఉండిపోయాడు చాలాసేపు. అతని చెవుల్లో సుచి కంఠం ఇంకా I love you అని చెప్తున్నట్టుగానే ఉంది. I love you Suchi అన్నాడు బయటికే. రాత్రి పన్నెండు గంటలు. రేణు నిద్రపట్టక అటు ఇటు దొర్లుతోంది. సుధాకర్తో గొడవ ఆమెకి నచ్చలేదు. అతను తనకి సారీ చెప్పాలని ఎదురు చూసింది. అతను కనీసం ఆ ఆలోచన ఉన్నట్టుగా కూడా కనిపించకపోవడంతో రెండు రోజులు బింకంగా ఉంది. మెల్లమెల్లగా ఆమె కోపం కరిగి ఎప్పుడెప్పుడు అతనితో మాట్లాడదామా అని మనసు ఆతృత పడుతుంటే గడియారం ముళ్ళు చూస్తూ కూర్చుంది. తన ఫ్రెండ్స్తో మాట్లాడదామంటే ఇద్దరూ మంచి నిద్రలో ఉన్నట్టుగా రూమ్లో లైట్లు వెలగడం లేదు.
టీవీ ఉన్నా చూడబుద్ధి కావడం లేదు. అసహనంగా అటు ఇటు కదిలి బెడ్ మీద నుంచి లేచింది. ఇంతలో తలుపు మీద సున్నితంగా కొట్టిన శబ్దమైంది. ఉలిక్కిపడింది రేణు. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ పీప్ హోల్లో నుంచి చూసింది. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. గుండెల మీద చెయ్యి ఆనించుకుంది. వచ్చినది ఎవరో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసుకుని షేర్ చేయండి.